Congratulation madam, ఎందుకంటే ఈ మోడల్ అనేది అందరూ కస్టమర్లు లైక్ చేసి కొంటున్నారు, అందుకోసం మీకు కంగ్రాచులేషన్ చెప్పాను. demo ఇస్తాను. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ పార్ట్ వచ్చి మీకు డీప్ ఫ్రీజర్ సెక్షన్ వస్తుంది, రైట్ హ్యాండ్ సైడ్ పార్ట్ వచ్చి మీకు రెఫ్రిజిరేటర్ సెక్షన్ వస్తుంది. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ మీరు ఏ ప్రోడక్ట్స్ పెట్టినా ఫ్రీజింగ్ అనేది అవుతుంది, రైట్ హ్యాండ్ సైడ్ ఫ్రీజింగ్ అనేది అవ్వదు. ఓకేనా? ఇక్కడ మీరు ప్రోడక్ట్స్ అంతా ఫ్రీజింగ్ అయ్యే ప్రోడక్ట్స్ అంతా పెట్టుకోవచ్చు. For example non veg, grocery items అంతా మీరు పెట్టుకోవచ్చు. కింద వచ్చి ఈ పక్క రైట్ హ్యాండ్ సైడ్ రెఫ్రిజిరేటర్ సెక్షన్లో ఫ్రూట్స్, వెజిటేబుల్స్ మనం నార్మల్గా ఏ వస్తువులంతా ఫ్రిడ్జ్లో పెడతామో ఆ వస్తువులు మాత్రమే పెట్టుకోవాలా. చింతపండు, డ్రై ఫ్రూట్స్ అంతా పెట్టుకోకూడదు.
పెట్టుకో.
ఓకేనా? ఇది కూలింగ్ని కంట్రోల్ చేసేదానికి డిజిటల్లో మీకు ఇచ్చింటారు.
హ్మ్.
అది సెట్టింగ్ చెప్పేదానికి ముందు మీకు వారంటీ గురించి చెప్తాను. వారంటీ వచ్చి మీకు one year full body warranty, ten years twenty years compressor warranty వస్తుంది.
హ్మ్.
ఆ వన్ ఇయర్ ఫుల్ బాడీ వారంటీలో గ్లాస్ ఐటమ్స్, ఫైబర్ ఐటమ్స్ కంతా వారంటీ అనేది ఉండదు. మీరు మాన్యువల్ డ్యామేజ్ చేసినా కానీ వారంటీ రాదు madam. Include ant bite, rat bite ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా వారంటీ అనేది రాదు. ఎర్తింగ్ అనేది మ్యాండేటరీ, కంపల్సరీ కావాలా, ఎర్తింగ్ పెట్టించుకోండి. డిజిటల్లో మీకు సెట్టింగ్స్ చూపించడం ఇక్కడ ఇది మీకు సెట్టింగ్స్ రెండే బట్ త్రీ బటన్స్ దా ఉంటుంది.
హ్మ్.
ఆ త్రీ బటన్స్లోనే మీకు సెట్టింగ్స్ అనేవి సెలెక్ట్ అవుతుంది.
హ్మ్.
సెంటర్ వన్ వచ్చి సెలెక్ట్ బటను, రైట్ సైడ్ వచ్చి పెంచేది, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వచ్చి తగ్గించేది టెంపరేచర్ని.
హ్మ్. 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 హ్మ్.
ఓకేనా? ఫ్రీజర్ అనేది ఫ్రీజర్ సెక్షన్కి, రెఫ్రిజిరేటర్ అనేది రెఫ్రిజిరేటర్ సెక్షన్కి ఫ్రిడ్జ్ అని చెప్తాము.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చి మీకు
హ్మ్.
ట్వంటీ ఫోర్ వరకు, twenty three, fifteen to twenty three వరకు ఉంటుంది
హ్మ్. హ్మ్. ఫ్రిడ్జా?
freezer section.
Freezer. ఆ!
Minus fifteen
హ్మ్.
minus fifteen అనేది లో కూలింగ్, మైనస్ ట్వంటీ త్రీ అనేది high cooling. Minus twenty three కన్నా మైనస్ ఎయిటీన్ పెట్టుకునేది medium cooling.
హ్మ్. Eighteen medium.
Minus eighteen freezer సెక్షన్కి.
Minus eighteen medium. హ్మ్.
ఫ్రీజర్ని మనము ఫ్రిడ్జ్గా కూడా వాడుకోవచ్చు, అప్పుడు ప్లస్ త్రీ డిగ్రీ సెల్సియస్లో వాడచ్చు.
హ్మ్. ఇప్పుడు ఫ్రిడ్జ్‌కి ఓన్లీ త్రీ ఉంటే చాలు. Plus three.
ఫ్రిడ్జ్కి కాదు, ఫ్రీజర్లో మనం ఫ్రిడ్జ్గా వాడాలంటే మాత్రం ప్లస్ త్రీ
హ్మ్. హ్మ్. రెండు ఫ్రిడ్జ్‌గా ఆహ్, ఫ్రీజర్‌గా పనిచేయాలంటే.
ఆఫ్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్గా రెండు ఫ్రీజర్గా పనిచేయలేము.
ఫ్రిడ్జ్‌గా. ఆ!
ఫ్రీజర్ని ఫ్రిడ్జ్గా వాడుకోవచ్చు లేదా ఆఫ్ చేసుకోవచ్చు.
ఫ్రిడ్జ్‌గా మార్చ ఓకే. ఓకే.
నేను రెఫ్రిజిరేటర్ మాత్రం వాడు వాడుకునేటప్పుడు ఫ్రీజర్ని మనం ఆఫ్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్లేస్ సరిపోలేదు నాకు ఫ్రిడ్జ్లో పెట్టుకునేదానికంటే అక్కడ పెట్టుకోవచ్చు, అక్కడ మనము ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్గా వాడచ్చు, ఫ్రీజర్గా వాడచ్చు, ఆఫ్ కూడా చేసుకోవచ్చు. త్రీ ప్రోగ్రామ్స్ చేసుకోవచ్చు. మైనస్ ఫిఫ్టీన్ అనేది లో కూలింగు, మైనస్ ట్వంటీ త్రీ అనేది హై కూలింగ్.
హ్మ్. హ్మ్.
ఓకేనా? ఫ్రీజర్లో మీకు ఏదైనా డౌట్స్ ఉందా ఇప్పుడు ఫ్రీజర్ సెట్టింగ్స్లో?
ఆఫ్ ఆన్ ఎట్ట చేసేది అది ఒకసారి.
ఫ్రీజర్
హాఫ్లోనే ఉంది ఇప్పుడు.
ఇప్పుడు పెంచుకోవాలా?
ఇప్పుడు హాఫ్ అనేది బ్లింక్ అవుతా ఉంది కదా,
హ్మ్.
త్రీ అంటే ఫ్రిడ్జ్గా కన్వర్ట్ అవుతుంది. త్రీ డిగ్రీ ప్లస్ త్రీ అంటే ఫ్రిడ్జ్.
హ్మ్.
ఫ్రిడ్జ్లో మాత్రమే మనకి ప్లస్ డిగ్రీ సెల్సియస్లో వస్తుంది, ఫ్రీజర్లో మనకి మైనస్ డిగ్రీ. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ జీరో డిగ్రీ ఎక్కడ వస్తుందో అక్కడే మనకి ప్రోడక్ట్స్ అంతా ఫ్రీజ్ అవుతుంది. So zero minus one minus two minus three ఇట్లా పోతా ఉంటే పెరుగుతా వస్తుంది కూలింగ్. ఫ్రీజింగ్
ఎక్కువవుతుంది.
మైనస్ ఫిఫ్టీన్ స్టార్టా, త్రీ అనేది ప్లస్ డిగ్రీ, ప్లస్ డిగ్రీ అయితే మనకి కన్వర్టబుల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆఫ్
ఆఫ్ అంటే మధ్య బటనే అన్నిటికీ.
త్రీ బటన్స్లోనే మీకు అన్నీ వచ్చేస్తుంది, అన్నీ
పెంచాలన్నా, తగ్గించాలన్నా అంతే. ఇప్పుడు నార్మల్ ఫ్రిడ్జ్ కావాలంటే Plus three.
Three.
Plus three.
ఆహ్, మనకు ఇది ఫ్రిడ్జ్ ఐస్ అట్లా కట్టాలా?
ఫ్రీజర్గా కావాలంటే మైనస్ ఫిఫ్టీన్ నుంచి మైనస్ ట్వంటీ త్రీ లోపల మీరు పెట్టుకోవచ్చు.
ఆ!
మనం పెట్టే ప్రోడక్ట్స్ని బట్టి పెట్టుకోవాలి.
ఆ! అంటే తక్కువ అంటే టెన్, ఎయిట్ అంటే ఎక్కువ కూలింగ్ అయిపోతుంది.
లేదు మైనస్ ఫిఫ్టీన్ నుంచే స్టార్టింగ్,
అదే మైనస్ ఫిఫ్టీన్ స్టార్టింగా?
స్టార్టింగే minus fifteen, Minus one అంతా ఉండదు.
okay.
మైనస్ ఫిఫ్టీన్ అనేది లో కూలింగ్, ఫ్రీజింగ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
మైనస్ ట్వంటీ త్రీలో కూడా ఫ్రీజ్ అవుతుంది, కానీ టైమింగ్ డిఫరెన్స్ వస్తుంది.
హ్మ్. ఎందుకు అంటే ఓపెన్ ఉందా?
డోర్ ఇంతసేపు ఓపెన్లో ఉండకూడదు, ఒక టూ మినిట్స్ ఆఫ్ అయిపోతుంది ఫ్రిడ్జ్ ఆటోమేటిక్గా.
ఓపెన్ ఉంది ఓకే. ఫ్రిడ్జ్ ఒకసారి ఫస్ట్ రెండు మూడు సార్లు బ్లింక్ అయ్యి మళ్ళీ ఆఫ్ అయిపోతుంది.
ఫస్ట్ రెండు మూడు సార్లు అలారం ఇస్తుంది డోర్ ఓపెన్లో ఉందని, మూడోసారి బ్లింక్ లైట్ బ్లింక్ అవుతుంది, నాలుగోసారి టోటలీ షట్ డౌన్ అయిపోతుంది.
హ్మ్. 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 ఆఫ్. ఓకే.
ఫస్ట్ టైం సెలెక్ట్ చేస్తే ఫ్రీజర్ సెలెక్ట్ అవుతుంది, మళ్ళా ప్రెస్ చేస్తే ఫ్రిడ్జ్ సెలెక్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
చూడండి, వన్ అనేది తక్ ఎక్కువ కూలింగ్.
హ్మ్.
ఇప్పుడు మనకి ఏసీస్ లాగానే మైనస్లో అది తక్కువ అవుతూ ఉంటే కూలింగ్ పెరుగుతా పోతుంది కదా, అట్లా ఇక్కడ
అట్లే మాదిరి ఇది. ఇక్కడ నార్మల్ ఫ్రిడ్జ్‌కి మనం ఎంత పెట్టుకోవచ్చు? ఇప్పుడు సమ్మర్‌లో అయితే ఎంత? Winter
four four madam, four three four పెట్టుకునేది ఎక్కువ.
సమ్మరు. వింటర్ అయితే?
సో వింటర్ అయితే మనం అదే మనకి వింటరు సమ్మరు అది మనం క్యాలిక్యులేట్ చేయకుండా మనం పెట్టే ప్రోడక్ట్స్ని బట్టి పెట్టుకోవచ్చు.
ఓకే.
మైనా ఇప్పుడు వింటర్లో మనకి అవుటర్లోనే చిల్నెస్ ఎక్కువ ఉంటుంది, అవుటర్ కాబట్టి మనము తక్కువ పెట్టుకునేది మనకి కూలింగ్ ఎక్కువ.
హ్మ్.
ఏడు ఏడు అనేది స్టార్టింగ్, సెవెన్ అనేది లో కూలింగ్, వన్ అనేది హై కూలింగ్.
హ్మ్.
సెవెనే సరిపోతుంది ఈ ఈ సిచ్యువేషన్కి.
హ్మ్.
ఇక్కడ మనకి ఫ్రిడ్జ్లో మనకి వెకేషన్ మోడ్ ఉంటుంది, plus power freeze power cool option ఉంటుంది, రెండు ఆప్షన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఫ్రీజింగ్లో కూడా మనకి పవర్ ఫ్రీజ్ అవుతుంది, ఫ్రిడ్జ్లో కూడా పవర్ కూల్ అవుతుంది.
హ్మ్.
అది ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు వెంటనే కూలింగ్ అవ్వాలా, నాకు వెంటనే ఫ్రీజ్ అవ్వాలా అంటే ఆ పవర్ కూల్ పవర్ ఫ్రీజ్ అనేది ఆన్ చేసుకోవచ్చు.
అదెలా?
ఇది సెలెక్ట్ చేస్తాం కదా,
హ్మ్.
త్రీయా
హ్మ్.
ఆఫ్.
హ్మ్.
త్రీ వచ్చిందంటే పవర్ కూల్, ఇక్కడ బ్లింక్ అవుతుంది చూడండి, పవర్ కూల్ దా అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు సడన్గా ఫ్రీజర్ నుంచి ఫ్రిడ్జ్గా మారిస్తే పవర్ కూల్ ఆప్షన్లోనే మనం
చేయాలి.
అది ఆన్ అవుతుంది డిఫాల్ట్గా.
హ్మ్.
ఇది మాత్రం అంబ్రెల్లా సింబల్ వచ్చిందంటే vacation mode, last one
హ్మ్. హ్మ్. హ్మ్.
power cool. ఓకేనా? పవర్ కూల్ పైన వస్తూ ఉంది, కింద వస్తుంది. అటైతే మనకి ప్లస్ డిగ్రీలో వచ్చినప్పుడు పవర్ కూల్, ఇక్కడ మనకి నార్మల్గానే పవర్ కూల్. నేను ఎయిటీన్లో పెడతాను.
నార్మల్‌గా ఎంత పెట్టాలో అంత పెట్టేసేయండి. ఇదొచ్చి ఇటు side left side full deep fridge వస్తుందండి. మనం ఇది ఫ్రిడ్జ్‌గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు అండి. ఫ్రీజర్‌గా కూడా, ఇది ఫ్రీజరు, ఫ్రిడ్జ్‌గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు.